నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొలీజియంపై కేంద్రం కొరడా జులిపించనుందా? గతంలో సుప్రీంకోర్టు కొట్టివేసిన జాతీయ న్యాయ నియామకాల కమిషన్ను మళ్లీ పునరుద్ధరించనుందా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. తాజాగా రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ దీనిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు లభించడం అది కాస్త వివాదం కావడంతో ధన్ఖడ్ జాతీయ న్యాయ నియామకాల కమిషన్ పై రాజ్యసభలో చర్చించారు. పార్లమెంటుతో పాటు పదహారు రాష్ట్రాలు ఆమోదించిన ఓ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై వెనువెంటనే అఖిలపక్ష సమావేశాన్ని సైతం ఏర్పాటు చేశారు. న్యాయ వ్యవస్థలో సంస్కరణల కోసం కసరత్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. దీంతో ఇకపై న్యాయ వ్యవస్థలో ప్రక్షాళన మొదలు కానున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. న్యాయ వ్యవస్థ ఇప్పుడు ఇంతటి వివాదాస్పదంగా మారడానికి జడ్జీల నియామకానికి అనుసరిస్తున్న collegium వ్యవస్థే ప్రధాన కారణమని నిపుణులు చెప్తున్నమాట. ఈ క్రమంలో అసలు collegium వ్యవస్థ అంటే ఏంటి? దీనిపై ఎందుకింత వివాదం చెలరేగుతుంది? దీన్ని రద్దు చేయడానికి కేంద్రం తీసుకొచ్చిన ఎన్జేఏసీ కమిటీ ఏంటి? ఎన్జేఏసీ చట్టం ఏంటి? దీన్ని సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశ రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థకు స్వయం ప్రతిపత్తి కల్పించారు. రాజ్యాంగంలోని యాభైవ అధికరణం ప్రకారంగానే శాసన కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థలను వర్గీకరించాలని న్యాయ కోవిదుడు మాంటెక్యూ వివరించారు. అయితే కొన్నేళ్లుగా collegium మీద దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు, కేంద్ర ప్రభుత్వానికి, న్యాయ వ్యవస్థకు మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతోంది. రాజ్యాంగం ప్రకారం న్యాయమూర్తుల నియామకం పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ప్రభుత్వం చేతిలో ఉండేదని, పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత ఈ పరిస్థితి మారింది. collegium వ్యవస్థలో ఐదుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కమిటీ ఉంటుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చైర్మన్ గా, మరో నలుగురు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారు. కానీ మన రాజ్యాంగంలో collegium వ్యవస్థ గురించి ఎక్కడా చెప్పలేదు. ఇది కేవలం సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా ఏర్పడింది. ప్రభుత్వానికి ఇందులో పరిమిత పాత్రే ఉంటుంది. న్యాయమూర్తుల నియామకంపై ప్రభుత్వం అభ్యంతరం తెలపొచ్చు. కానీ collegium మరోసారి అదే పేరును సిఫారసు చేస్తే ఆమోదించడం తప్ప వేరే మార్గం లేదు. న్యాయమూర్తులను న్యాయమూర్తులే నియమించుకోవడం ఏమిటనేది ఇందులో ఉన్న ప్రధాన ప్రశ్న. పారదర్శకత లేకుండా, ఎలాంటి రికార్డు లేకుండా రహస్యంగా న్యాయమూర్తులను నియమిస్తున్నారనేది ప్రధాన విమర్శ. అందుకే collegium విస్తృతంగా, పారదర్శకంగా, జవాబుదారీతనంతో ఉండేలా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో జాతీయ న్యాయ నియామకాల కమిషన్ చట్టాన్ని తీసుకొచ్చింది. దీన్ని పార్లమెంట్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఉభయ సభల్లో దీనిపై పెద్దగా వ్యతిరేకత వ్యక్తం అవ్వలేదు. అంతేకాదు, ఈ చట్టాన్ని పదహారు రాష్ట్రాలు కూడా ఆమోదించాయి. ఈ చట్ట ప్రకారం న్యాయమూర్తుల బదిలీలను ఈ కమిషన్ చూసుకుంటుంది. ఈ కమిషన్లోనూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారు. వీరితో పాటు కేంద్ర న్యాయశాఖ మంత్రి, ఇద్దరు సీనియర్ న్యాయ నిపుణులు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారు. వీరిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధానమంత్రి, లోక్సభలో విపక్ష నేతతో కూడిన కమిటీ ఎంపిక చేస్తోంది. ఈ ప్రతిపాదనను రెండు వేల పదిహేను అక్టోబర్లో ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం నాలుగు ఒకటి తేడాతో కొట్టివేసింది. ఈ చట్టం నేరుగా రాజ్యాంగం ఉల్లంఘనే అని వ్యాఖ్యానించింది. రాజ్యాంగానికి తీసుకొచ్చిన ఈ తొంభై తొమ్మిదవ సవరణ చెల్లనేరదని స్పష్టం చేసింది. ప్రస్తుతం మన దేశానికి collegium వ్యవస్థే సరైనదంటూ తీర్పునిచ్చింది. అయితే ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేయడంపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై పలువురు జడ్జీలు సైతం వ్యతిరేకత వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ వ్యాఖ్యానించారు. collegium వ్యవస్థలో సమస్య ఉందని దాన్ని మనమంతా అంగీకరించాలన్నారు. మోదీ సర్కార్ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక న్యాయ నియామకాల కోసం ఏర్పాటు చేసిన ఎన్జేఏసీసీలో సీజేఐ, సుప్రీంకోర్టుకు చెందిన ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు, కేంద్ర న్యాయశాఖ మంత్రి, ప్రధాని, లోక్సభలో ప్రతిపక్ష నేత సభ్యులుగా ఉంటారు. మోదీ ప్రభుత్వం ఎన్జేఏసీని చట్టం చేయగా రాజ్యాంగ విరుద్ధమంటూ సుప్రీంకోర్టు రద్దు చేయడానికి వ్యతిరేకించారు. ఎన్జేఏసీ భవిష్యత్తులో ప్రభావవంతంగా పనిచేసేదేమో అని అభిప్రాయపడ్డారు. దానికి పనిచేసే అవకాశమే ఇవ్వలేదన్నారు. ఎన్జేఏసీ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంపై రాజకీయ వర్గాల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పారు. చట్టాన్ని రద్దు చేశాక collegium పనితీరుపైన తీవ్ర ప్రభావం పడిందన్నారు. రాజకీయ న్యాయ వ్యవస్థల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొందని జస్టిస్ కౌల్ చెప్పారు. collegium వ్యవస్థ బాగా పనిచేస్తుందని ఎవరైనా చెప్తే అది పూర్తి అవాస్తవమే అన్నారు. collegium సిఫారసు చేసిన అనేక పేర్లు ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉండేవనేది నిదర్శనమని చెప్పారు. collegium వ్యవస్థపై గతంలో అనేక సార్లు చర్చ జరిగింది. ప్రపంచంలో ఎక్కడా collegium పద్ధతి ద్వారా న్యాయమూర్తుల నియామకం జరగడం లేదు. ఫోర్త్ జడ్జెస్ కేసులో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice Anil Dave, justice Madan Lokur, justice Kurian Joseph, justice A K Goel, justice చలమేశ్వర్లతో కూడిన బెంచ్ లో జస్టిస్ చలమేశ్వర్ మాత్రమే ఈ collegium వ్యవస్థపై విముఖత చూపారు. మిగిలిన న్యాయమూర్తులు మాత్రం రాజ్యాంగ అధికరణ లేకపోయినా న్యాయ వ్యవస్థకు స్వయం ప్రతిపత్తి ఇవ్వబడిందని, న్యాయమూర్తుల నియామకంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటే అది వ్యవస్థకు హాని కలుగుతుందని చారిత్రాత్మక తీర్పును వెల్లడించారు. నిజానికి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా తీర్పు శిరోధార్యం. ప్రజలచే ఎన్నుకోబడిన పాలకులు వ్యవస్థలను ప్రజల అభిప్రాయాలనుసారంగా ఉపయోగించవచ్చు. వారు ప్రజలకు జవాబుదారుగా ఉంటారు. అభివృద్ధి చెందిన అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ లాంటి దేశాలలో న్యాయమూర్తులను పాలకులే నియమిస్తారు. collegium వ్యవస్థ పై పునః సమీక్ష చేయాలని కోరుతూ రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు అడ్వకేట్స్ తో పాటు ఇతరులు కేసు వేశారు. కానీ సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చింది. తిరిగి ఈ మధ్యనే కేంద్ర న్యాయశాఖ మంత్రి రిజిజు collegium పద్ధతిపై మార్పులు చేర్పులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ వ్యవస్థపై కేంద్ర ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ ఒక అవగాహనకు రాకపోతే ఇబ్బంది. ఇప్పటికే వివిధ న్యాయస్థానాల్లో దాదాపు నాలుగు కోట్ల ముప్పై లక్షల కేసులు పేరుకుపోయాయి. దీంతో ప్రజలలో న్యాయ వ్యవస్థ మీద పూర్తిగా నమ్మకం కోల్పోయే ప్రమాదం లేకపోలేదు. దీంతో పాటు ఇటీవల జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్ల వ్యవహారం సైతం న్యాయ వ్యవస్థపై అనుమానాలను రేకెత్తించేదిగా ఉన్నందువల్ల ఈసారి ఏకంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రంగంలోకి దిగారు. దీంతో న్యాయ వ్యవస్థలో ప్రక్షాళన జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. అది త్వరలోనే జరగాలని కోరుకుందాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ ఆ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు ఆర్ వాయిస్ చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఆ ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.